Hi అండి, నమస్తే, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగున్నారు, అందులో నేను ఉండాలి. నేను పెసర దోశకి నైట్ నానబెట్టుకున్నానండి. టూ కప్స్ పెసలు తీసుకున్నాను, వన్ కప్పు లావు శనగలు తీసుకున్నాను. కొంచెం ఒక స్పూను బియ్యం వేసాను, ఒక పావు స్పూన్ మెంతులు వేసాను. ఇవి గ్రైండ్ చేసుకుంటాను ఇప్పుడు. కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం, కొంచెం జీలకర్ర వేసుకుందాం. ఒక పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకుందాం. కొన్ని వాటర్ వేసుకొని కలుపుకుందాం. దీన్ని అయితే కొంచెం ఆయిల్ వేసి ఇలా టిష్యూతో తుడుచుకుందాం. ఇప్పుడు దోశ వేసుకుందాం. ఇలా దోశ అయితే వేసుకుందాం. కొంచెం చుట్టూ ఆయిల్ వేసుకుందాం. పెసర దోశ అంటేనే అల్లపు చట్నీ. అల్లపు చట్నీ లేకపోతే పెసర దోశ అసలు బాగోదు కదా. అందుకని నేను అల్లపు చట్నీకి అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు వేయించాను. ఇందులో కొంచెం చింతపండు కూడా పెట్టాను, వేడికి కొంచెం మెత్తగా అయిద్దని. పెసర దోశ అంటేనే అల్లపు చట్నీ. అల్లపు చట్నీతో చాలా బాగుండిద్ది పెసర దోశ. చిన్న బెల్లం గడ్డ, అల్లపు చట్నీ కంటే బెల్లం వేసుకోవాలి కదా. అలాగే ఇంకో దోశ కూడా వేసాను. పెసర దోశ హెల్త్కి చాలా మంచిది, ఆరోగ్యానికి. అల్లపు చట్నీ అయితే రెడీ అయిపోయింది. తాలింపు పెట్టేశాను చట్నీకి. అల్లపు చట్నీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఎమ్మీ ఎమ్మీ దోశ, అల్లపు చట్నీ పెసర దోశ కాంబినేషన్ సూపర్, చాలా బాగుంటుంది. చూసారా ఫ్రెండ్స్, మార్నింగ్ మార్నింగే healthey దోశ, శనగలు అండ్ పెసలతో దోశ అండ్ కాంబినేషన్ అల్లపు చట్నీ, సూపర్ బ్రేక్ఫాస్ట్. ఈరోజు అయితే బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది ఫ్రెండ్స్. ఎమ్మీ ఎమ్మీ దోశ చూసారా ఎంత ఎలా ఉందో. నేను కరివేపాకు కూడా వేసాను కదా ఎక్కువ మిక్సీ పట్టేటప్పుడు పిండిలో, చాలా బాగుండిద్ది దోశ మాత్రం, healthey సూపర్. లైక్ ఇవ్వండి. Okay friends, bye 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 friends.